హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలోని రైతులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న annadata sukhibhava పథకం అలాగే పిఎం కిసాన్కు సంబంధించిన లబ్ధిదారుల లిస్టు అప్డేట్ అయ్యింది. డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎలా చెక్ చేసుకోవాలి, ఎలాంటి తప్పులు ఉంటే ఎలా సరి చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో చెబుతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న annadata sukhibhava పథకం మరియు పిఎం కిసాన్ తదుపరి విడతకు సంబంధించి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ప్రస్తుతం కొన్ని ఆర్థిక ఇబ్బందులు, ఫైనాన్షియల్ ఇయర్ ముగింపు, బ్యాంకు సంబంధిత ప్రక్రియలు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలను అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ అన్నదాత మూడో విడత నాలుగు వేల రూపాయలను ఈ నెల చివరిలో అంటే ఈ జనవరి ముప్పై తేదీ వచ్చేలోపు, లేదంటే కనుక రిపబ్లిక్ డే కానుకగా జనవరి ఇరవై ఆరో తేదీనైనా కానీ విడుదల చేయొచ్చు, లేదా ఫిబ్రవరి మొదటి వారంలో డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని సమాచారం. అయితే రైతులందరూ తప్పనిసరిగా ఈ నెల ఇరవై ఆరో తేదీలోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. పిఎం కిసాన్ అయినా annadata sukhibhava అయినా ఈకేవైసీ చాలా కీలకం. అంటే మీ ఆధారు, బ్యాంకు వివరాలు, డాక్యుమెంట్ వెరిఫికేషను పూర్తిగా ఉండాలి. అలాగే జియో ట్యాగింగు తప్పనిసరి. మీ పొలానికి సంబంధించిన లొకేషను సరిగ్గా మ్యాప్ అవ్వాలి. కొంతమందికి కొత్త పట్టాదారు పాస్బుక్లో పేరు, సర్వే నెంబరు లేదా ఇతర వివరాల్లో తప్పులు ఉన్నాయని గుర్తించారు. అలాంటి వారు ఈ నెల ఇరవై ఆరో తేదీలోపు అప్లికేషన్ పెట్టి తప్పులు సరి చేసుకోవాలి. పిఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు రెండు వేల రూపాయలు కూడా అన్నదాత పథకంతో కలిపి ఒకేసారి విడుదల చేస్తారు. అలాగే పాస్బుక్లో సర్వే నెంబరు, తండ్రి పేరు, భూమి వివరాలు అన్నీ కరెక్ట్గా ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంటు యాక్టివ్గా ఉండాలి. ఆధారు లింక్ అయి ఉండాలి. బ్యాంకులో ఏదైనా సమస్య ఉంటే ముందుగానే పరిష్కరించుకోవాలి. పిఎం కిసాన్ ఈకేవైసీని మీ సేవా కేంద్రంలో లేదా ఆధార్ ఆధారిత ఓటీపీ ద్వారా పూర్తి చేసుకోవచ్చు. ఇవన్నీ సరిగ్గా చేస్తేనే డబ్బులు మీ అకౌంట్లో పడే అవకాశం ఉంటుంది.
రిపబ్లిక్ డే సందర్భంగా లేదా దాని చుట్టుపక్కల అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. విడుదల తేదీ కొంచెం అటు ఇటుగా అయినా ఫిబ్రవరి వరకు మాత్రం డబ్బులు రావచ్చని అంచనా. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే ఈకేవైసీ, పాస్బుక్ అప్డేటు, పేరు సవరణ వంటి పనులు పూర్తి చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.